హాయ్, హలో, నమస్తే, నేను మీ Madhav. Welcome to 18F. So ఫైనల్గా సుమ కనకాల. సో సుమ కనకాల అంటే సుమా గారిని ఒక ఇంట్లో, ప్రతి ఇంట్లో ఒక ఎమోషన్ అది. టీవీ ఉన్న ప్రతి ఇంట్లో సుమా గారు ఉంటారు. సో అట్లాంటి సుమా గారు వాళ్ళ తనయుడు ఒక బబుల్ గమ్ అనే మూవీ నుంచి తెరంగేట్రం చేయటం, హీరోగా ఇంట్రడ్యూస్ చేస్తూ ఒక లవ్ స్టోరీతో ముందుకు రావడం అనేది it was like ఇప్పుడే జస్ట్ ప్రీమియర్ చూసి వచ్చాము Bubblegum and what not. So ఒక ఎమోషన్ అంటే స్పీచెస్లో కూడా చూసాము, ఒక పవర్ఫుల్ స్పీచెస్లో ఇజ్జత్ అవుకా దాంట్లో ఒక ఎమోషనల్ స్పీచెస్ చూసాము. అండ్ ఆ మూవీ ఫైనల్గా ఎలా ఉంది ఏంటి అనేది మనతో డిస్కస్ చేయడానికి మనతో కృష్ణతేజ గారు ఉన్నారు. హాయ్ డార్లింగ్, ఎలా ఉన్నారు?
Hi hi, good brother.
Yeah, so Bubblegum, so ఆ టైటిల్ చూస్తే ఒక డిఫరెంట్ గా ఉంది.
Yeah,
so ఆ టైటిల్ ఎందుకు యాప్ట్ అయిందంటే ఏం చెప్తారు? బబుల్ గమ్ గురించి మనం డిస్కస్ చేయాలి.
నాకు బబుల్ గమ్ అంటే ఒక చోట ఎవరో ఒక క్యారెక్టర్ తో చెప్పారు, ఏదో తినంగా అంటే జీవితమో లేకపోతే పర్సనో ఫస్ట్ తినేటప్పుడు బాగుంటది, తర్వాత తినంగా తినంగా చప్పగా అయిపోద్ది, అది పర్సన్ బట్టి చెప్పాడు.
రుచిగా ఉంటుంది.
ఆ క్యారెక్టరైజేషన్ కూడా అలాగే అనిపించింది డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో.
అంటే అంటుకుంటే వదిలించుకోవడం కష్టం అని.
ఎక్కువసేపు పర్సన్స్ తో ఉండడమా లేకపోతే లవ్ క్యారీ చేయడమా అనేది ఆ సినిమా చూసేటప్పుడు 2-3 పాయింట్స్ అయితే బబుల్ గమ్ గురించి తట్టాయి.
ఓకే, రైట్.
ఓకే, అది
సో అసలు ఈ సుమా గారు అంటే ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంటుంది, సుమా కనకాల వాళ్ళ అబ్బాయి అంటే, ఎందుకంటే ఇండస్ట్రీలో ప్రతి ఒక్క హీరోతో కూడా సుమా గారితో ఒక ఎమోషనల్ బాండింగ్ ఉంది.
ఎస్ ఇండస్ట్రీ అనే కాదు, యాజ్ మన ఇంట్లో లేడీస్ కూడా పాయింట్ ఆఫ్ వ్యూలో చిన్నప్పటి వాళ్ళు, చిన్నప్పుడు అంటే ఆల్మోస్ట్ ఆల్ 20-25 ఇయర్స్ నుంచి ఆ కనెక్షన్ అనేది ఉంది, ఓ ఫ్యామిలీ బాండింగ్ అయితే.
సో ఈ మూవీ ఫస్ట్ సుమా గారు తర్వాత చెప్తున్నా, మూవీ కూడా చూస్తే అసలు మూవీ కథాంశం ఏంటి?
మూవీ అనేది కథాంశం చూస్తే కనుక ఒక 20 ఇయర్స్ ఆఫ్ అంటే ఒక చిన్న టీనేజ్ లవ్ స్టోరీ లాగే ఉంది కొంచెం, లేదా light matured love story, teenage love story mix-up లో ఉంటుంది లవ్ స్టోరీ అనేది. కానీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనవాడు రోషన్ అనుకుంటా, వాళ్ళ అబ్బాయి పేరు కదా, ఎందుకంటే మన వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ దేవదాస్ కనకాల నుంచి నాకు ఎందుకంటే favourite actors Devadas Kanakala, after Rajeev Kanakala, తర్వాత సుమ కనకాల, వీళ్ళిద్దరూ ఫ్యామిలీస్ 3 జనరేషన్ నుంచి థర్డ్ జనరేషన్ కిడ్ వచ్చినాడంటే యాక్టింగ్ గురించి లేదా పీనట్స్ అలా అలా నల్లేరు మీద బాగా యాక్టింగ్ ఫ్రీగా చేస్తాడనేది ఉంది.
అవును అవును, రోషన్ కనకాల, అవును, Rajiv sir, అవును అవును అవును,
డెఫినెట్గా ఆ విషయంలో మాత్రం నో డౌట్ రోషన్ మాత్రము యాక్టింగ్ పరంగా మాత్రం తన ఎమోషన్స్ ఏదైతే క్యారీ చేశాడో సినిమాలో, లవ్ కావచ్చు, రొమాన్స్ కావచ్చు, ఫ్యామిలీ ఫాదర్ మదర్ మధ్యన ఉన్న సెంటిమెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఫ్రెండ్స్ బాండింగ్ కావచ్చు, డిఫరెంట్ షేడ్స్ అయితే చూపించాడని అనిపించింది నాకు సినిమా మొత్తం.
యా,
కానీ మంచి మూవీలో మాత్రం ఒక అర్జున్ రెడ్డి ఫ్లేవర్లో lip kiss, chemistry physics youth కావాల్సిన స్టఫ్ అంతా మాత్రం బబుల్ గమ్లో పిండాడు ఎవరు డైరెక్టర్ రవికాంత్.
సరే,
గుడ్, ఎందుకంటే ఫస్ట్ డెబ్యూ మూవీకి తన పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం కావాలా, యూత్ని అట్రాక్ట్ చేసే విధానం, ఒక లవ్ రొమాన్స్ మాత్రం ఆ dressing sense, heroine cute looks, heroine ఎవరు Manasa Chowdary, season very pretty and cute.
అవును, మానస చౌదరి ఇంతకుముందు చాలా వెబ్ సిరీస్ కూడా చేశారు,
ఇద్దరి మధ్యన కూడా ఇంతకుముందు ఏ మూవీ చేసింది, వెబ్ సిరీస్ ఓకే, తెలుగులో ఇదే ఫస్ట్ టైం అనుకుంటా.
వెబ్ సిరీస్ తమిళ్లో కూడా.
ఇద్దరి పేరు మాత్రం చాలా బాగుంది. అండ్ వాళ్ళిద్దరి మధ్యన రొమాన్స్ మాత్రం యూత్కు కావలసినంత కనెక్షన్ ఉంది.
కనెక్ట్ అయితే
ఎందుకంటే ఆఫ్టర్ కొంచెం director point of view Arjun Reddy flavours కనిపించాయి నాకైతే.
ఓకే, అందరు చెప్పడం ఏంటంటే రోషన్ ఒక ఆది క్యారెక్టరైజేషన్ లో జీవించేశాడు. ఒక కాన్ఫిడెన్స్ కావచ్చు, డైలాగ్ డెలివరీ కావచ్చు, ఇంటర్వెల్లో వచ్చే ఒక సీన్ అయితే సో అందరికీ కంటతడి పెట్టేసింది. అంటే ఈవెన్ రాజీవ్ గారు కూడా ఆ సీన్ ఫస్ట్ టైం మన మీడియా మిత్రులతో చూసినప్పుడు చాలా ఎమోషనల్ అయ్యారు. ఇన్సిడెంట్ జరిగినప్పుడు అలాగే న్యూడ్గా వచ్చి, న్యూడ్గా బైక్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చి ఆ బిర్యానీ తినేటప్పుడు చూడే ఆ సీన్ అనేది చాలా మందికి ఒక సెమీ న్యూడ్.
న్యూడ్ కాదు, సెమీ న్యూడ్ అనుకుంటా. మరి కొంచెం ఆ బాక్సర్ ఏదో వేసుకుంటాడు కాబట్టి ఓకే.
ఓకే, సో అలా అలా చేయటం అనేది క్యారెక్టర్ అందరికీ.
మరీ న్యూడ్ అంటే మరీ అదే
మీకు ఇంటర్వెల్ బ్యాంగ్ ఎలా అనిపించింది?
ఇంటర్వెల్ బ్యాంగ్ మాత్రం నిజంగా వెరీ ఎమోషనల్లీ ఒక లవరు తనను చీట్ చేశాడన్న కాన్సెప్ట్ లో తన ఆ అమ్మాయి ఏదో ఫీల్ అయిపోయి తనను అంటే ఒక డిగ్రేడ్ చేసే ఏదైతే ఉందో, మళ్ళీ తన తర్వాత రియలైజ్ అయ్యి తను పనుకున్నప్పుడు కూడా అవే గుర్తులో వచ్చే ఎఫెక్ట్స్ ఏదైతే డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూ ఆ డైరెక్షన్ లో మాత్రం స్క్రీన్ ప్లే ప్రజెన్స్ బాగుంది.
యా, అవును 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 అవును.
దాంట్లో పాటు ఆర్ఆర్ ఎమోషనల్ గా చాలా బాగుంది.
అంటే శ్రీచరణ్ గారి మ్యూజిక్ అంటే ఒక కైండ్ ఆఫ్ మార్క్ ఉంటుంది, ఒక మూవీకి ఒక లోగోనే ఉంటుంది, స్పెషల్ లోగో ఉంటుంది. Music is the like and soul గా ఉంటుంది. సో బబ్లికమ్ లో శ్రీచరణ్ గారి మ్యూజిక్ అనేది ఎంతవరకు ఇంపాక్ట్ క్రియేట్ చేసింది?
ఓకే, ఒకటి అదేదో హబీబీ అనే సాంగ్ ఏదో ఒకటి జిలేబీ క్రియేట్ చేశారు.
జిలేబీ, యా,
తర్వాత ఇంకొక సాంగ్ ఏదో రీచ్ అయింది, కొంత కొంత పర్లేదు.
ఓకే,
కానీ సాంగ్స్ కంటే కూడా వీళ్ళ రొమాన్స్ ఈ ఎమోషన్స్ గుర్తుంటాయి ఎక్కువ ఆర్టిస్టులకు, ఎక్కువ ఒక ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో సాంగ్స్ పెద్దగా గుర్తుండవు.
అవును అవును,
కానీ హెవీ రొమాన్స్ వల్ల సాంగ్స్ అవేగా అయిపోయింది అట్లా మూవీ మాత్రం.
ఓకే. అంటే ఈ డీజే టిల్లు, సో డీజే టిల్లు అంటే మనకు ఒక బ్రాండ్. వాళ్ళ అన్నయ్య చైతన్య జొన్నలగడ్డ ఈ మూవీలో ఫాదర్ క్యారెక్టర్ చేశారు.
అవునవును.
సో ఆయన డైలాగ్ డెలివరీ కానీ
తన అసలు నేను అదే అనుకున్నా, డీజే టిల్లు తన బ్రదర్ సేమ్ మన సిద్ధు జొన్నలగడ్డ బ్రదర్ లాగే ఉన్నాడు తన ఎందుకంటే ఆఫ్టర్ సిద్ధు ఒక 15 ఇయర్స్ తర్వాత ఫాదర్ క్యారెక్టర్ చేస్తే ఎలా ఉంటాడో తను ఆ టైప్ ఆఫ్ డైలాగ్ డెలివరీ కావచ్చు, సిద్ధునే కనిపించాడు నాకు ఆ క్యారెక్టర్ లో.
అవును, చైతన్య జొన్నలగడ్డ, అవును,
Same type of emotions, same type of looks కూడా సిద్ధు ఈ క్యారెక్టర్ చేస్తే ఎలా ఉంటాడు అనేది మాత్రం అతను చైతన్య కదా, అతను చాలా బాగా చేశాడు.
అవును, చైతన్య,
వాళ్ళ ఫాదర్ క్యారెక్టర్ మాత్రం వాళ్ళిద్దరి మధ్యన కూడా చాలా బాండింగ్ అనేది కుదిరింది. కానీ సిద్ధు ఈ చైతన్య జొన్నలగడ్డ కొంచెం బ్రదర్ లాగా అనిపించాడు హీరోకు నాకు తెలిసి.
ఓకే ఓకే,
ఫాదర్ కంటే కూడా ఒక brother type of age looks కొంచెంగా కొంచెం మ్యాచ్ చేసింటే సరిపోయేది అనిపించింది ఆ ఒక్కటి.
యా. అండ్ రోషన్ పరంగా చూస్తే యాక్షన్ కావచ్చు, ఫైట్స్ కావచ్చు, డైలాగ్ డెలివరీస్ కావచ్చు, లేదా మన రొమాన్స్ కానీ, ఇవన్నీ ఎలా అంటే జస్టిఫికేషన్ ఓకే అనిపించిందా?
యా, డెఫినెట్లీ రోషన్ పరంగా 100% 100 మార్క్స్.
యా,
అండ్ మానస కూడా చాలా బాగా చేసింది. వాళ్ళిద్దరి క్యూట్ బాండింగ్ కావచ్చు, మెయిన్ సినిమాలో ఒక రోషన్ ఒక్కడే కాకుండా వాళ్ళిద్దరి బాండింగ్ మాత్రం చాలా బాగుంది. సినిమా అంతా కూడా వాళ్ళిద్దరి ఎమోషన్సే ఉంటాయి కాబట్టి ఈ సినిమాకు, ఫస్ట్ సినిమాకు తను చూజ్ చేసుకున్న ప్లాట్ ఏదైతే, లవ్ ఏదైతే ఉందో, ఎమోషన్ పాయింట్ ఆఫ్ ఏదైతే ఉందో, ఆల్ ఎమోషన్స్ కూడా క్యారీ ప్రతి స్క్రీన్లో ప్రతి షాట్లో తను ఆ టింట్ క్యారీ చేసే విధానం మాత్రం good. And all the best Roshan and good luck team. Happy.
ఎందుకంటే రోషన్ పుట్టడమే ఒక యాక్టింగ్ ఇన్స్టిట్యూట్ లో పుట్టారు.
Yes.
ఒక యాక్టింగ్ ఇన్స్టిట్యూట్ లో పుట్టడం, లాస్ ఏంజల్స్ లో ఈ యాక్టింగ్ కోర్స్ ట్రైనింగ్ తీసుకోవడం, సో అదంతా మూవీకి ప్లస్ అయిందంటారా?
చాలా ప్లస్. ఎందుకంటే తను ఏ టైప్ ఆఫ్ సబ్జెక్ట్ అయినా డీల్ చేయగలడు మాత్రం ఈ సినిమాతో చేశాడు. గుడ్ యాక్టర్. యాక్టర్ నుంచి మనం ఏంటంటే మనం అవుట్ ఆఫ్ బాక్స్ యాక్టింగ్ తెలుసు, బ్లడ్లోనే, మా బ్లడ్ లోనే ఉంది. రోషన్ కు అదొక వచ్చింది. అండ్ బెస్ట్ యాక్టర్ అండ్ వాళ్ళ వెనకాల కూడా యాజ్ ఏ యాక్టర్ అండ్ వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ నాన్న కావచ్చు, ఆల్ యాక్టర్స్ ఫ్యామిలీ ఇంట్లోనే కాబట్టి మాత్రం అది వాళ్ళకి ఫ్యామిలీ ప్రాబ్లం అన్నది కాబట్టి అది నిలబెట్టుకున్నాడు నిజంగా రోషన్.
అవును, రాజీవ్ కనకాల గారికి సుమా గారికి ఒక ప్రోత్సాహం ఈ మూవీ కలిగింది.
లే 100% 100% విషయం డౌట్. అంటే రాజీవ్ గారు ఎంత యాక్టర్ కూడా తన ఇన్పుట్స్ కూడా తెలుసు ఎవ్రీథింగ్. ఎందుకు ఫాదర్ కావచ్చు, ఇంట్లో ఫాదర్ కూడా బెస్ట్ కూడా, ఎందుకంటే కూడా నేను ఈ విషయంలో తన గురించి వినడం చేయడము కూడా ఉన్నాయి యాక్టర్గా నాకు తెలుసు కాబట్టి తను బెస్ట్ చేస్తాడు.
సో బబుల్ గమ్ లో
డ్యాన్స్ కూడా చాలా ఈజీ కూడా.
Correct,
looks director point of కొన్ని ర్యాప్ టైప్ లుక్స్ ఏదైతే రోషన్ లో ఆ సెన్స్ క్రియేట్ చేశాడు.
బబుల్ గమ్ లో క్లాస్ అనేది
అంటే సబ్జెక్ట్ కాదు, సింపుల్ కాన్సెప్ట్ అయిన సబ్జెక్ట్.
ఇప్పుడు కృష్ణ చూస్తే మనకి డైరెక్టర్ దగ్గర ఒక మార్క్ ఉంది.
అండ్ మార్క్ దీంట్లో కూడా పెద్ద మార్క్ అంటే ఫ్లేవర్ కనపడుతుంది. డైరెక్టర్గా ప్రూవ్డ్ అనేది. అండ్ మనకు ఎందుకంటే డెబ్యూ ఇది సబ్జెక్ట్ ఓకే అనిపించింది అంతే. పెద్దగా మనము దీన్ని అనకుండా క్లీన్ ఫుల్ సబ్జెక్ట్ కాగా అండ్ ఎంటర్టైనింగ్ గా చూస్తే, ఎందుకంటే రోజు కూడా హై హోప్స్ ఉంటాయి కాబట్టి ఫస్ట్ వెళ్ళే వరకు ఓ పర్లేదు బాగా చేశాడు, న్యూ వరకు బెస్ట్ సబ్జెక్ట్ ప్లాట్ఫామ్ అనిపిస్తుంది.
18F
3 3 3
3 out thank you much Krishna Teja గారు, ఇంత బబుల్ గమ్ గురించి.
good.
సో మన రోషన్ కనకాల డెబ్యూటెంట్ ఒక హీరోగా అండ్ మానస చౌదరి ఇద్దరు కాంబినేషన్ లో యూత్ కి బాగా అవుతుంది. అండ్ ఇన్సర్ అవుట్ సెల్ఫ్ ఒక మెయిన్ కీవర్డ్స్ తీసుకుని మూవీ అది ఆడియన్స్ రీచ్ ప్రయత్నం అనేది ఈ మూవీ డైలాగ్స్ అండ్ శ్రీచరణ్ music, Ravikanth narration కావచ్చు, the way the story and Roshan యొక్క బిగ్ చాట్ లాగా పబ్లిక్ అని చెప్తున్నారు. సో 18 ఇయర్స్లో ఇచ్చే రేటింగ్ అనేది 3 అవుట్ ఆఫ్ 5. మీతో మళ్ళీ నేను కలుసుకుని.